Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు పూర్తి స్థాయిగా నేను చెప్పేటువంటి ఈ విషయాలన్నీ మీరు వాస్తవాలను మీరు గ్రహించండి, మీరే వాస్తవాలు ఆలోచించండి. అసలు డిఎస్సికి సంబంధించి మీకు ఎవరైనా ముందు నుంచి ఈ రత్న సార్ తప్పితే మీకు ముందు నుంచి కూడా డిఎస్సి గురించి ఎవరైనా చెప్పారా? సో ఎవరు చెప్పలా. ఎందుకంటే కొంతమంది ఉంటారండి వారు వారి కోర్సును అమ్ముకోవడానికి. కానీ రియాలిటీగా ఏ కోచింగ్ సెంటర్ కూడా డిఎస్సి అభ్యర్థుల గురించి పట్టించుకునేటువంటి దాఖలాలు లేవు. డిఎస్సి అభ్యర్థులకు న్యాయం జరిగేటట్లుగా డిఎస్సి అభ్యర్థుల పోస్టుల గురించి కానీ డిఎస్సి వాయిదా విషయంలో కానీ ఎవరైనా ఏ ఇన్స్టిట్యూట్ అయినా కానీ చేసిందా? సో ఒక్కసారి మీరు మానవతా దృక్పథంతో మీరు ఆలోచించుకోండి నేను చెప్పే విషయాలను. అర్థమైందండి? నేను ముందు నుంచి చెప్పా. సో దీని మీద చాలా కాంప్లికేషన్ ఉన్నది డిఎస్సి. అలాగే ప్రస్తుతం ఈ ఎలక్షన్ మూమెంట్ అయింది కదా, సో కొంతమంది బయట వస్తున్నటువంటి సమాచారం ఏంటంటే, సో కూటమి వస్తుంది కాబట్టి ఈ డిఎస్సి అనేది ఇక్కడతో దీన్ని ఆఫ్ చేసి మరలా కొత్తగా మెగా డిఎస్సి అనేది డిఎస్సి అనేది కూడా టెట్కమ్ అంటే టీఆర్టీ డైరెక్ట్గా డిఎస్సి. సో డైరెక్ట్గా డిఎస్సి ఇంచుమించుగా సో ఇక్కడ మెగా డిఎస్సి 25,000 పోస్టులతో డిఎస్సి అనేది ఉండబోతా ఉంది అని కొంతమంది చెప్తూ ఉన్నారు. సో నేను వాస్తవం చెప్తున్నా, ఎందుకంటే జూన్ 4వ తారీఖు వరకు కూడా ఈ స్టంట్ అనేది ఉంది, ఎలక్షన్ స్టంట్. సో అంతేగాని జూన్ 1వ తారీఖున ఎగ్జిట్ పోల్స్ వస్తాయి. జూన్ 1వ తారీఖున ఎగ్జిట్ పోల్స్ అనేది వచ్చింది అంటే సాధ్యమైనంత వరకు కూడా 1వ తారీఖున అభ్యర్థులకి అందరికీ కూడా కన్ఫామ్ అయిపోవచ్చు. సో మెగా డిఎస్సియా, సో ఈ డిఎస్సి ఒకవేళ ఇది చెప్తున్నాను, ఒకవేళ ప్రభుత్వం కనుక మారింది అనుకోండి, ప్రభుత్వం కనుక మారింది అంటే ఖచ్చితంగా మెగా డిఎస్సిని మీరు ఆశించండి, తప్పు లేదు. సో టెట్ అనేది పెడతారా పెట్టరా అనేది కూడా ఒక డౌట్, అర్థమైందండి, డౌటే. కానీ డిఎస్సి అయితే కనుక భారీగానే ఉంటుంది, అది 2024లోనే ఉంటుందని నేను చెప్పను. సార్ ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, తొలి సంతకమే పెడతాడు.
అది తొలి సంతకమే. సో సంతకం పెట్టాడు కానీ వెంటనే అయిపోవాలా అవ్వదా అన్నది అది సెకండరీ అనమాట. అర్థమైందండి? సో నాకు తెలిసినంత వరకు కూడా ఆయన 60 రోజుల్లో ఖచ్చితంగా అయితే కనుక నోటిఫికేషన్ ఇచ్చి పూర్తి చేస్తూ ఉన్నారు. అది ఎవరి వల్ల సాధ్యమయ్యేది కాదు, అది ఎవరి వల్ల సాధ్యమయ్యేది కాదు. అయితే కనుక వస్తే అది సెకండరీ. సో నోటిఫికేషన్ ఇవ్వచ్చు, ఇస్తే కనుక 2024లో జరుగుద్దా, 25లోకి చేంజ్ అవుతుంది అన్నది అది వాస్తవంగా అయితే కనుక కనబడుతుంది. ఇక ఒకవేళ ప్రభుత్వం కనుక మారకపోతే ఈ ప్రభుత్వం ఉంటే పోస్టులు అయితే పెంచుతారండి, చెప్తున్నా. పోస్టులు అయితే ఖచ్చితంగా పెరుగుతాయి. అంటే ఎందుకు పెరుగుతాయి దానికి రీజన్ కూడా చెప్తున్నా, నేను చెబుతున్నాను జాగ్రత్తగా విను. నిజంగా నువ్వు డిఎస్సి అభ్యర్థివి అయితే కనుక నేను చెప్పింది నీకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాకపోవడంలో ఇంకా విచిత్రం ఏమీ లేదు. అర్థమైందండి? సో నేను అంత స్పష్టంగా చాలా క్లియర్గా చెబుతున్నాను మీకోసం. సో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి అని మనం ఆలోచన చేస్తే, ఒకవేళ ప్రభుత్వం కనుక మారకపోతే ఈ ప్రభుత్వం ఉంటే సార్ నిజంగా దీని ఇలాగే ఉంటుందా, ఏమైనా మారే అవకాశం ఉందా అంటే అవన్నీ నేను చెప్పను. కానీ ఒకవేళ ప్రభుత్వం కనుక మారకపోతే వైఎస్ఆర్ ఉంటే పోస్టులు, ఎందుకంటే ఇప్పుడు రిటైర్డ్ అండి, రిటైర్డ్ పోస్టులు అనేది చాలా ఉన్నాయి. సో రిటైర్డ్ పోస్టులు చాలా ఉన్నాయి కాబట్టి దీనికి సంబంధించి ఎప్పుడైతే రిటైర్డ్ అవుతున్నాయో ఆ పోస్టులన్నీ కూడా భారీగా పెరుగుతున్నాయి. కాబట్టి మీరు దృష్టి పెట్టండి, తప్పలేదు కదా, దృష్టి పెట్టండి, చక్కగా చదవండి, ఫ్రీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. కొంతమంది ఇంకా స్టార్ట్ చేయలేక చదవకుండా ఉన్నారు, చాలామంది ఉన్నారు, నేను లేరని చెప్పట్లేదు. అర్థమైందండి? సో మీరు దయచేసి ఈ రత్నం సార్ మీ మంచి కోసం చెబుతున్నాడు, పాజిటివ్గా ఉంటుంది. నేనేం కోర్సులు అమ్ముకునేటట్టుగా లేదంటే మా కోర్సులో జాయిన్ అవన్నీ నేనేం చెప్పట్లేదు కదా. సో కొంతమంది ఆఫర్లో ఏది ఆ ఆఫర్ ఉంది, ఈ ఆఫర్ ఉంది, అది ఉంది, లేదంటే కనుక ఇప్పుడు కోచింగ్ సెంటర్స్లో కూడా ఈ తక్కువ రోజుల్లోనే ర్యాపిడ్ రివిజన్ ఉంది, అది ఉంది, ఈ టెస్ట్లు ఉన్నాయని చెప్తారు. అది ఇంకా మీ ఇష్టం, మీ సెకండరీ, అది మేము చేయగలిగేది ఏమీ లేదు. అదేంటండి? సో దయచేసి గుర్తెట్టుకోండి. ఇక మీరు మనస్ఫూర్తిగా ప్రశాంతంగా దయచేసి చదవండి. సో పోస్టులు అయితే అది ఏ ప్రభుత్వం అనేది సెకండరీ, కానీ ఏదున్నా కానీ ఖచ్చితంగా అయితే కనుక పోస్టులు పెరుగుతున్నాయి. డిఎస్సి పోస్టులు అయితే కనుక పెరుగుతున్నాయి. ఒకవేళ కొత్త ప్రభుత్వం వస్తే కనుక, కూటమి కనుక వచ్చిందనుకో, మెగా డిఎస్సికి ఇది 2024లో జరుగుద్దా జరగదన్న డౌట్, కానీ మెగా డిఎస్సి అనేది వస్తుంది. లేదు ప్రభుత్వం కనుక మారకపోతే కనుక పోస్టులు అయితే కనుక పెరుగుతాయండి, ఏదైనా మీకు అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు కొంచెం ప్రశాంతంగా దయచేసి చదవండి. ఏ పోస్టులు పెరుగుతున్నాయి అన్నది కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మరీ లేకుండా నేను మీకు చెప్పను కదా. సో కొంతమంది నెగిటివ్గా మాట్లాడుకునే వాళ్ళు ఉండొచ్చు, సో వాళ్ళందరూ లేరని అంటున్నారు, సమాజంలో బోల్డ్ మంది కనపడతారు. అర్థమైందండి? అది thank you.